సంస్కారానికి ఆరడుగుల ప్రతిరూపంలా నిత్య విద్యార్థిలా అనితర సాధ్యమైన అవార్డులు, రివార్డులు అందుకున్న, అందిస్తున్న ప్రపంచ ప్రఖ్యాత మెజిషియన్ మన మ్యాజిక్ స్టార్ బోస్ గారికి ఆంధ్రప్రదేశ్ మెజిషియన్స్ అసోసియేషన్ గౌరవాభిమానాలతో అందిస్తున్న అభినవ మందార మాల. మ్యాజిక్ స్టార్ బోస్ గా పిలువబడే వీరి అసలు పేరు దంతలూరి సత్యనారాయణ రాజు. వీరు పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణానికి దగ్గరగా గల కోపల్ల గ్రామంలో స్వాతంత్ర సమరయోధులు శ్రీ దంతలూరు కృష్ణంరాజు గారు, శ్రీమతి లక్ష్మీకాంతమ్మ పుణ్య దంపతులకు జన్మించారు. 1972లో అబిడ్స్లో పావలా మ్యాజిక్ పుస్తకంతో స్ఫూర్తి పొంది ఇంతింతై వటుడింతై అన్నట్లు స్వయం కృషితో నిత్య విద్యార్థిగా, నిత్య పరిశోధకునిగా 2010లో International Brotherhood of Magicians America వారిచే ప్రతిష్టాత్మక ఆర్డర్ ఆఫ్ మెర్లిన్ అవార్డు అందుకున్న మ్యాజిక్ స్టార్ మన బోస్ గారు. విజయవాడ లబ్బిపేటలోని మ్యాజిక్ స్కూల్ మాయా బజార్ ద్వారా ప్రముఖ పారిశ్రామికవేత్త, రాజకీయ నేత సిరీస్ రాజు గారితో సహా వందల మందిని మెజిషియన్స్ గా మార్చిన మ్యాజిక్ మాస్టర్ మన బోస్ గారు. ఇంద్రజాలికులకు భగవద్గీత, బైబిల్, ఖురాన్ వంటి ఇంద్రజాలం, మాయాబజార్, మ్యాజిక్ గైడ్ అనే అద్భుత గ్రంథాల కృతికర్త, ఇంద్రజాల విశారద మన బోస్ గారు. పేకతో 52 ప్లస్ 1 ట్రిక్కులు అనే రచనలు యుపి రాయుడు గారిచే దృశ్య కావ్యంగా మార్చి వరల్డ్ రికార్డు అందించి అందుకున్న మ్యాజిక్ ఎంపరర్ ఈరోజు సన్మానం అందుకుంటున్న మన బోస్ గారు. ఆంధ్రజ్యోతి, మయూరి, కలువబాల, మాయాబజార్, ఇంద్రజాల ప్రపంచం, మాయాబజార్, సిరివెన్నెల, మాయాదండం, Wonder World, Balajyothi, Anjali, All India Radio, Discovery Channel, Magic World మొదలగు పత్రికలు, ఛానల్స్ ద్వారా మ్యాజిక్ పుట్టు పూర్వోత్తరాలు, magic tricks, magic script, magic పరికరాలు, డీలర్ల చిరునామాలు తదితర అంశాలు అందించి యునైటెడ్ రైటర్స్ అసోసియేషన్ చెన్నై వారిచే అడ్మిరల్ అచీవర్స్ అవార్డు అందుకున్న స్వోత్కర్షలు లేని గొప్ప రచయిత, ఇంద్రజాల సాహిత్య రత్న మన బోస్ గారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ప్రతిష్టాత్మక అవార్డులు కళారత్న ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా అందుకున్న కళామతల్లి ముద్దుబిడ్డ మన బోస్ గారు. తథాగతుడు ఓ బుద్ధ, బుద్ధ గాథ, బుద్ధ బోధ, బోస్ జోక్స్, వీర సావర్కర్ మొదలగు రచనల ద్వారా నేరస్తుల్లో పరివర్తన మాత్రమే కాకుండా సగటు మనిషిలో మానవత్వ, హేతువాద భావనలు రేకెత్తించిన సంస్కర్త, పీపుల్స్ మెజిషియన్ అని పిలువబడే మన బోస్ గారు.
కొల్లేరు సరస్సులో నాటి గవర్నర్ కుముద్ బెన్ జోషి గారిని తన ఇంద్రజాలంతో మెప్పించి రాజభవన్కు ఆహ్వానింపబడి ఢిల్లీలో The Great Citizen of India award అందుకున్న మ్యాజిక్ బోస్ గారు మన బోస్ గారు. మల్టీ టాలెంటెడ్ మెజిషియన్ గా అమెరికాకు చెందిన The International University of Contemporary Studies వారిచే గౌరవ డాక్టరేట్ అందుకున్న మ్యాజిక్ చక్రవర్తి మన బోస్ గారు. రూరల్ పబ్లిసిటీ మ్యాజిక్ షోస్ అనే కార్యక్రమం ద్వారా తన ఇంద్రజాల ప్రదర్శనతో బ్యాంక్ పథకాలను సామాన్యులకు చేరవేసిన ఉత్తమ బ్యాంక్ అధికారి మన డాక్టర్ బోస్ గారు. The Role of Magic and Magician in Early Movies అనే పరిశోధనాత్మక ఆంగ్ల గ్రంథం ద్వారా ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్ వారిచే ఐబీఆర్ అచీవర్ గా గుర్తింపు పొందిన ఇంద్రజాల కళా సార్వభౌమ మన బోస్ గారు. ఇంకా ఎన్నో ఎన్నెన్నో అవార్డులు, రివార్డులు, వరల్డ్ రికార్డులు, సంక్షేమ కార్యక్రమాలు, పరిశోధనలు, పదవులు, నిర్వహణలు, ప్రోత్సాహాలు సొంతం చేసుకున్న భారతదేశంలోనే కాక ప్రపంచంలోనే పరిచయం అక్కర్లేని మల్టీ టాలెంట్ మెజిషియన్, ఆంధ్రప్రదేశ్ కి గర్వకారణం మన బోస్ గారి 53 ఏళ్ల ప్రస్థానం చూస్తుంటే నేను ఒక దుర్గం, నాదొక స్వర్గం, అనర్గళం అనితర సాధ్యం మార్గం అని శ్రీశ్రీ గారి కలం నుండి జాలువారిన అస్త్రాల లాంటి అక్షరాలు గుర్తొస్తున్నాయి. అసలు ఇన్ని విజయాలు సాధించడానికి ఒక జీవిత కాలం సరిపోదు. వారి సమయపాలనలో ఒక డాక్యుమెంటేషన్ ప్రతి కళాకారుడు నేర్చుకోదగింది. సుమారు 18 గ్రంథాలు రచించాలంటే ఎంత జ్ఞానం కావాలి, ఎంత సమాచారం సేకరించాలి, ఎంత పరిశోధన జరగాలి. ఈ వయసులో కొందరు భూమిపై నిలవరు. ఏఐ, చాట్ జీపీటీ వంటి టూల్ ఉపయోగిస్తుంటే కాలానుగుణంగా అప్డేట్ అవుతూ నిత్య విద్యార్థిగా ఉండడం అందరికీ ఆచరణీయం. వారు సాధించిన విజయాల్లో 1% సాధించిన ఇంద్రజాలం ఇంకా నిర్లిప్తం కాకుండా ఉంది అంటే అతిశయోక్తి కాదు. ప్రపంచ ఇంద్రజాల చరిత్రకు సంబంధించి ఏ ఇంద్రజాలకుడి గురించి అయినా, సంఘటనలైనా, వస్తువులైనా, రికార్డులైనా, రివార్డులైనా చిటికలో పూర్తి సమాచారం అందించగల వీరిని వాకింగ్ మ్యాజిక్ ఎన్సైక్లోపీడియా అనవచ్చు. ఆబాల గోపాలాన్ని అభిమానించి ప్రేమించే గుణమే తప్ప ద్వేషించే ఈర్ష్య తత్వం లేని అజాత శత్రువు, మంచి మనసున్న మా రాజు డాక్టర్ బోస్ గారు. నూటికో కోటికో ఒక్కరు ఎప్పుడో ఎక్కడో పుడతారు. అది మీరే, అది మీరే మా మాస్టర్. భవిష్యత్తులో మీరు నిత్య యవ్వనులుగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా, లేమి అనేది లేకుండా మీ ప్రయాణం కొనసాగిస్తూ, ఎందరికో స్ఫూర్తి కలిగిస్తూ, ఇంద్రజాలం పట్ల ఆసక్తి రగిలిస్తూ మరెన్నో విజయ శిఖరాలు అధిరోహించాలని, ఆ చంద్రార్కం మీ కీర్తి వర్ధిల్లాలని, గత 53 సంవత్సరాల ఇంద్రజాల రంగానికి మీరు చేస్తున్న సేవలకు మా ఇంద్రజాల రారాజు, మ్యాజిక్ మెగాస్టార్ డాక్టర్ బోస్ గారికి అభినందనలు తెలియజేసుకుంటూ, మ్యాజిక్ స్టార్ డాక్టర్ బోస్ గారిని ఎవరెస్ట్ మెజిషియన్ అవార్డుతో ఏపీ మెజిషియన్ అసోసియేషన్ ఈ సందర్భంగా ఈ వేదిక మీద సత్కరిస్తుంది. గట్టిగా కరతాళ ధ్వనులతో వారికి అభినందనలు తెలియజేస్తున్నాం. Thank you so much.
మిత్రులారా, దయచేసి మీరు తీసుకున్నటువంటి వీడియోలు, ఫోటోలు గ్రూపుల్లో షేర్ చేయవలసిందిగా మీకు మరి మరి విజ్ఞప్తి చేస్తున్నాను.